నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖనిలోని అశోక్ నగర్ వద్ద నుంచి రోడ్డు వెడల్పులో భాగంగా తొలగించిన షాపులను ఓల్డ్ అశోక్ థియేటర్ స్థలంలో వారికి నామమాత్రంగా షాపులను పెట్టుకోవడానికి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వారికి కేటాయించారు. అయితే రోడ్డు వెడల్పులో తొలగించిన షాపుల కంటే ఎక్కువ షాపులు నిర్మించుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరియు మున్సిపల్ అధికారులు షాపులు తొలగించిన సమయంలో వచ్చారు, కానీ ఇప్పటి వరకు అక్కడికి వచ్చి చూసిన దాఖలాలు లేవు అని, అంతేకాకుండా అధికారులు చెప్పిన ప్రకారం నిబంధనలు అతిక్రమించి ఇక్కడ రేకుల షెడ్లను నిర్మించుకున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. రోడ్డు వెడల్పులో తొలగించిన షాపులు ఎన్ని, ఇప్పుడు అక్కడ ఉన్న షాపులు ఎన్ని, ఆ షాపులకు అసలు పొంతన లేదు అని చాలా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు అక్కడికి వచ్చి పరిశీలించి చూడాలని పలువురు వారు అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ముందుకు వచ్చి చెప్పడానికి అధైర్యపడుతున్నామని తెలుపుతున్నారు. అయితే అక్కడ అంతకు ముందు పార్కింగ్ కు ఇవ్వడంతో ఇప్పటికీ అక్కడ కారు, ఇతర వాహనాలు పార్కింగ్ చేస్తున్నారు. వాటి వల్ల అక్కడ దుమ్ము ధూళి పెరగడంతో దుకాణదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఏది ఏమైనా అందరికీ న్యాయం జరిగేలా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.